కర్ణాటకలోని తుంగభద్ర డ్యామ్ గేటు వరదలకు కొట్టుకుపోయింది. దీంతో నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచనలు చేశారు. వరద ఎక్కువగా ఉండటంతో సహాయక చర్యలకు ఆటంకంగా మారింది. దీనిపై మరింత సమాచారం తుంగభద్ర డ్యాం నుంచి మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
డ్యామ్ గేట్ కొట్టుకుపోవడం వెనక మానవీయ తప్పదేముందా? నిపుణులు గతంలో హెచ్చరించినప్పటికీ కూడా బోర్డు తగిన జాగ్రత్తలు తీసుకుపోవడంలో విఫలమైందా అన్న విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. మనం చూడొచ్చు, తుంగభద్ర డ్యామ్ మీద ఉన్నాం ప్రస్తుతం. డ్యామ్ ఇది ఒక పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తుంగభద్ర డ్యామ్ను నిర్మించడం జరిగింది. దాదాపు ముప్పై మూడు గేట్లు ఉన్నాయి. ముప్పై మూడు గేట్ల ద్వారా తాజాగా కిందికి నీటి విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో ఏదైతే రెండు సంవత్సరాల క్రితం ఎక్స్పర్ట్స్ కమిటీ గేట్లు ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఒక రిపోర్ట్ అయితే బోర్డుకి ఇచ్చిందని చెప్పి మనకున్నటువంటి సమాచారం ఉంది. ఆ విషయాన్ని ఆంధ్ర నేతలు కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితిలో బోర్డు గేట్ల అమరికలో నిర్లక్ష్యం నిజంగా వహించిందా, మానవ తప్పిదమే ఈ ప్రమాదానికి కారణమా అన్న కోణంలో కూడా విచారణ జరగాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి నేతలు అయితే డిమాండ్ చేస్తున్నారు. మనం ముఖ్యంగా ఆ డ్యాంలో చూసుకుంటే ముందు నుంచి కూడా పెద్ద ఎత్తున పెద్ద ప్రవాహం కొనసాగుతుంది. ఈ ఏడాది ఆరంభం నుంచి కూడా ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు పెద్ద ఎత్తున నీటి ప్రవాహం కొనసాగుతుంది. డ్యామ్ పూర్తి స్థాయిలో ఉంది. నిండు కుండ తలపించేలాగా పూర్తి స్థాయిలో డ్యామ్ సామర్థ్యం ఏదైతే నూట ఐదు పాయింట్ ఏడు ఎనిమిది ఎనిమిది టీఎంసీల నీటి నిల్వ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో డ్యాంలో నీరు నిల్వ ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. టీబీ డ్యామ్ని పూర్తిగా డ్యాంలో పూర్తి స్థాయిలో ఆ నీటి మట్టం పూర్తి స్థాయికి చేరుకున్నటువంటి పరిస్థితి. గతంలో దిగువకి దాదాపు లక్షన్నర క్యూసెక్లు కిందికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి ఏదైతే బళ్ళారి జిల్లా మీదుగా కర్నూలు, కర్నూలు నుంచి శ్రీశైలం వెళ్తుంది. అక్కడ నుంచి నాగార్జున సాగర్కి అటు నుంచి కిందికి వెళ్ళేటువంటి పరిస్థితి. దాదాపు ఈ డ్యామ్కి గత సంవత్సరం చూసుకుంటే డ్యామ్ పూర్తి స్థాయిలో నిండిన దాఖలాలు లేవు. డెబ్బై ఎనిమిది టీఎంసీల వరకు మాత్రమే ఆగిపోయిన పరిస్థితి. ఈ సంవత్సరం ఆ జూలై చివరికే దాదాపు డ్యామ్ నిండిన పరిస్థితి. ఆగస్టు మొదటి వారంలో పూర్తి స్థాయిలో ఫ్లడ్ వచ్చిన నేపథ్యంలో అన్ని గేట్లు ఎత్తి దాదాపు వారం రోజుల పాటు లక్ష క్యూసెక్లకు పైగా కిందికి నీరు విడుదల చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి సుంకేసుల, అక్కడ నుంచి శ్రీశైలంకు పెద్ద ఎత్తున నీటి ప్రవాహం అయితే కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో డ్యాంలో నిల్వ ఉంది అన్న నేపథ్యంలో ఎగువ నుంచి వస్తున్నటువంటి కొంత ఇన్ఫ్లోస్ తగ్గిన నేపథ్యంలో డ్యాంలో పూర్తి స్థాయిలో నిల్వ ఉంచారు. పూర్తి స్థాయిలో నీరు పూర్తిగా ఆ డ్యామ్ను స్టోర్ చేశారు. దాదాపు తుంగభద్ర డ్యామ్ కింద ఆరు లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. కర్ణాటకలోని కొప్పల్, బళ్ళారి జిల్లాలతో పాటు రాయలసీమ జిల్లాలకు ఇది ఒక వరప్రదాయంగా ఉంది. సాగు తాగునీరు అందించేందుకు పెద్ద ఎత్తున ఆ నీరు ఈ తుంగభద్ర డ్యామ్ నుంచి విడుదల అవుతుంది. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఆ నాలుగు కెనాల్స్ ఈ డ్యామ్ నుంచి ఉంటాయి. హెచ్ఎల్సి కెనాల్ ఏదైతే రాయలసీమ జిల్లాలోని అనంతపురం ప్రధానంగా కర్నూలు, అదేవిధంగా కడప జిల్లాలకు వెళ్ళేటువంటి హెచ్ఎల్సి కింద దాదాపు రెండు లక్షల ఎకరాల ఆయకట్టు సాగు స్థిరీకరణ ఈ డ్యామ్ కింద ఉంది. అదేవిధంగా రాయబస్వన్న కెనాల్ నుంచి ఇటు అదేవిధంగా కొప్పల్ కెనాల్ నుంచి కూడా పెద్ద ఎత్తున నీటి ప్రవాహం కొనసాగుతుంది. ఆ చివరిలో మనం చూడొచ్చు కొప్పల్ కెనాల్ ద్వారా పెద్ద ఎత్తున ఇప్పటికే నీరు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు గత పది రోజులుగా అన్ని కెనాల్స్ కూడా దాదాపు నీటిని విడుదల చేయడం జరిగింది.
కొప్పల్ కెనాల్తో పాటు విద్యుత్ ప్లాంట్లో విద్యుత్ ప్రొడక్షన్ జరుగుతున్న నేపథ్యంలో రాయబస్వన కెనాల్ కూడా నీరు విడుదలవుతున్న పరిస్థితి. హెచ్ఎల్సీతో పాటు ఎల్ఎల్సీకి పూర్తిగా నీరు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో చూడొచ్చు మనం, కాలువలన్నీ కూడా పూర్తి నీ పూర్తి స్థాయిలో నిండి ప్రవహిస్తున్న పరిస్థితి. అటువైపు ఏమో కొప్పల్ కెనాల్ పూర్తిగా పూర్తి స్థాయిలో ప్రవహిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం డ్యామ్ కింద పూర్తిగా ఆయకట్టు పెద్ద ఎత్తున సాగవుతుందని అందరూ కూడా భావించారు. పూర్తి స్థాయిలో నీరు ఈసారి సాగునీరు, తాగునీరు వన్ ఆ లక్ష క్యూసెక్ల వరకు కూడా నీరు కిందికి వెళ్తుంది. ఇదే ప్రవాహం కొనసాగితే గానీ ఏదైతే level forty three point three eight level gate level ఏదైతే ఉందో అక్కడి వరకు నీళ్లు కిందికి డౌన్ అయ్యే వరకు కూడా ఆ గేట్ పరిస్థితి తెలిసే పరిస్థితి లేదని ఓవైపు అధికారులు చెప్తున్న నేపథ్యంలో అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఏం జరుగుతుందో అన్నది కూడా కొంత ఉత్కంఠగా ఉంది. అనుకోని విపత్తు డ్యామ్ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా గేట్ కొట్టుకుపోవడం అనేది అటు కర్ణాటకలోను రాయలసీమ జిల్లాల్లో కూడా ఆ రైతాంగానికి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక తీరని ఇబ్బందిగా, ఇది ఒక అనుకోని విపత్తుగా కూడా అధికారులు గుర్తించినటువంటి పరిస్థితి. దీని పూర్తి స్థాయి నీళ్లు తగ్గిస్తారా లేదా నీళ్లు తగ్గించి గేట్ను అమర్చే ప్రయత్నం చేస్తారా ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా? అరవై టీఎంసీలు అంటే సామాన్యమైన విషయం కాదు. కొన్ని ఏళ్లుగా డ్యామ్ నిండని పరిస్థితిని కూడా మనం చూసాం. ఏదైతే రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి దాదాపు నాలుగు సంవత్సరాలు ఇప్పుడు కూడా డ్యామ్ నిండినటువంటి పరిస్థితి లేదు. గత సంవత్సరం చూసుకుంటే కేవలం డెబ్బై ఎనిమిది టీఎంసీలు మాత్రమే డ్యామ్కి నీళ్లు ఎగువ నుంచి వచ్చినటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం సీజన్ ప్రారంభంలోనే పూర్తి స్థాయిలో డ్యామ్ నిండిందని ఒక ఆనందంలో ఉన్న నేపథ్యంలో ఇప్పటికే అటు హెచ్ఎల్సీ కావచ్చు, మిగతా కెనాల్స్ కింద పెద్ద ఎత్తున రైతులు నాట్లు వేశారు, పంటల సాగు సిద్ధమైన తరుణంలో ఇలాంటి విపత్తు జరగడం పైన కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. టీవీ బోర్డు అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, అటు కర్ణాటక ఆంధ్ర ప్రభుత్వాల సూచనలు ఏ మేరకు పాటిస్తారో, నిపుణులు ఏం చేస్తారో అనేది కూడా కొంత ఉత్కంఠంగా మారింది. టీబీ డ్యామ్ నుంచి కెమెరా పర్సన్ ప్రతాప్తో ప్రవీణ్, hmtv.